మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ముప్పైవ తేదీలోపు మీ జాతకం ప్రకారం మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు అనేవి విపరీతంగా సంభవించబోతున్నాయి. మీకైతే ఈ నవంబర్ ముప్పైవ తేదీలోపు అఖండ రాజయోగం వరించబోతుంది. ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల మీకైతే నవంబర్ ముప్పైవ తేదీలోపు ఊహించని అనుకూలత కనిపిస్తుంది. అయితే వృషభ రాశి జాతకుల ఫలితాలు ఈ నవంబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, ముఖ్యంగా వృషభ రాశి వారికి ఏ స్త్రీ వలన వీరి యొక్క జీవితంలో ఎలాంటి ఊహించని అనుకూలత అనేది కనిపిస్తుంది, ఇక ఈ వృషభ రాశి వారు ఏ విధంగా అఖండ రాజయోగాన్ని ఈ సమయంలో పొందుకోబోతున్నారు, అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన అటువంటి ముఖ్యమైన పరిహారాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ ఇస్తుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముఖ్యంగా వృషభ రాశి వారికి శుక్రుని యొక్క విశేషమైన అనుకూలత చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఈ వృషభ రాశిలో పుట్టిన వారి యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం, గుణగణాలు చూస్తే కనుక ఈ రాశి వారు చిన్నప్పటి నుంచి తమ జీవితాన్ని ఎంతో కష్టపడుతూ పైకి వస్తారు. అంటే అది విద్యాపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ వృషభ రాశిలో పుట్టిన వారు మాత్రం ఎప్పుడూ కూడా తాము శ్రమజీవులుగా అంటే కష్టజీవులుగా తమ జీవితాన్ని నెట్టుకుంటూ వస్తూ ఉంటారు. వీరి రాశి చిహ్నం ఏదైతే ఎద్దు ఉంటుందో ఆ ఎద్దు మాదిరిగా వృషభ రాశి వారు చిన్నప్పటి నుంచి చాలా కష్టపడుతూ పైకి వస్తారు. ఇక ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఎదుటి వారిని చూసి ఈర్ష్య చెందడం, అసూయ చెందడం అస్సలు వీరికి వీరి జాతకంలో అస్సలు ఉండదు. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు ఉంటారు, ఎదుటి వాళ్ళు అంటే పక్క వాళ్ళు, స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరైతే కావచ్చు, వారు కనుక ఆర్థిక పరంగా వృద్ధిలోకి వస్తే వారిని చూసి ఓర్వలేక కుళ్ళుకునే వ్యక్తులు చాలామంది ఉంటారు. ఏంటి వీళ్ళు ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారు, మనకన్నా అధికంగా డబ్బులను బాగా సంపాదిస్తున్నారు, మేము అదే పని చేస్తున్నాం, మాకు డబ్బు ఎందుకు రావడం లేదు, వీరికి ఎందుకు డబ్బులు అధికంగా వస్తున్నాయి అని కుళ్ళుకునే వ్యక్తులు ఈ సమాజంలో చాలామంది ఉంటారు. కానీ వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు మాత్రం ఎదుటి వారి కష్టాల్లో ఉంటే తట్టుకోలేరు, వాళ్ళ బాధల్లో ఉంటే బాధపడతారు, ఎదుటివారు ఆర్థికంగా వృద్ధిలోకి వస్తే ఆనందపడుతూ ఉంటారు. ఇక ఈ వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు అలంకార ప్రియులు. వీరు ఎప్పుడూ కూడా చాలా చక్కగా అందంగా ముస్తాబయ్యి ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు.
ఇక వృషభ రాశి వారి యొక్క మాట తీరు కూడా చాలా చక్కగా ఉంటుంది. వీరి పని కూడా చాలా సిన్సియర్గా పనులు చేస్తూ ఉంటారు. అది వృత్తి, ఉద్యోగ, వ్యాపారం ఏ రంగంలో ఉన్నా సరే వృషభ రాశి వారు చక్కగా తమ పని తాము చేసుకుంటూ ఎదుటి వారికి మాటలతో కానీ చేతలతో కానీ నొప్పించకుండా ఎదుటి వారితో కలివిడిగా స్నేహపూర్వకంగా ఉంటూ చాలా ఫ్రెండ్లీగా ఈ రాశి వారు బిహేవ్ అనేది చేస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. అంటే వీరు సంపాదించిన డబ్బును చాలా పొదుపు చేయడం, ఆ పొదుపును వచ్చిన డబ్బును మరింతగా అభివృద్ధి చేయడం చాలా ఇష్టం. దుబారా ఖర్చులు అంటే లేనిపోని ఖర్చులు పెట్టడం ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. అంటే కొంతమంది ఎలా ఉంటారంటే డబ్బులు వస్తున్నాయి కదా అని విచ్చలవిడిగా డబ్బులను ఖర్చు చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఈ వృషభ రాశి వారు మాత్రం డబ్బులు ఖర్చు చేసేది గనక వస్తే గనక వెనక ముందు ఒకటికి రెండు సార్లు ఈ డబ్బు ఈ పనికి ఖర్చు చేయొచ్చా లేదా, అలా ఖర్చు పెడితే నాకు లాభమా నష్టమా అనే ధోరణిలో ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఒకటికి పదిసార్లు డబ్బు విషయంలో ఆలోచిస్తూ చాలా శ్రద్ధగా డబ్బులను ఆర్థిక పరంగా ఆర్థిక క్రమశిక్షణను పాటిస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ రాశి యొక్క వృషభ రాశి వారికి ఈ నవంబర్ మాసంలో గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా వీరి జాతకం ప్రకారం ఉద్యోగులకు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో కూడా ఈ సమయంలో మీకు పని భారం అనేది చాలా సులభంగా మారిపోతుంది. ఎందుకంటే మీరు ఈ మాసంలో పనులను చాలా చాకచక్యంగా పూర్తి చేస్తారు. మీకు తోటి సహోద్యోగుల పనుల్లో సహకారాన్ని అందిస్తారు. అదేవిధంగా మీకు పనుల్లో ఒత్తిడి చాలా వరకు తగ్గిపోతుంది. పని భారం కూడా చాలా తగ్గుతుంది. అదేవిధంగా మీకు ఆరోగ్యం చాలా కుదురుగా ఉంటుంది. గతంలో పోల్చుకుంటే గనక మీకు ఈ మాసంలో ఆరోగ్యపరంగా మీరు పడిన మెంటల్ డిప్రెషన్కి మీరు ఈ మాసంలో రిలీఫ్ను పొందుతారు. అయితే మీకు మాత్రం ఈ నవంబర్ మాసం అనుకోకుండా మీ తోటి ఉద్యోగస్తురాలైన ఒక మహిళా సహోద్యోగి నుండి మీరు ఊహించని అనుకూలత అనేది మీకు ఈ సమయంలో ఎంతో కనిపిస్తుంది. తను మీకు పనుల్లో సపోర్టుగా నిలబడతారు. మీ పనిని మీ పని విషయంలో తన యొక్క సహాయ సహకారాలు ఖచ్చితంగా మీకు అందిస్తారు. ఈ విధంగా ప్రతి పనిని కూడా మీరు ఇన్ టైంలో కంప్లీట్ చేయగలుగుతారు. అంతకుముందు మీరు ఒంటరిగా పనిని పూర్తి చేయలేక మీపై అధికారులతో మాటలు పడాల్సిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ సమయంలో మీపై అధికారులతో మీరు ప్రశంసలు పొందే అవకాశం ఎంతగానో కనిపిస్తుంది. దీనికి కారణం ఒక స్త్రీ, అంటే మీ తోటి సహోద్యోగురాలైన మహిళా సహోద్యోగిని ఈ సమయంలో మీకు సపోర్టుగా నిలబడతారు. ఎంతో మద్దతును మీకు అందిస్తారు. అయితే ఈ సమయంలో కొన్ని నిందలు, ఆరోపణలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతో కనిపిస్తుంది. ఇక వృషభ రాశి వారికి ఈ సమయంలో వీలునామా లాభిస్తాయి. అంటే ఎవరైనా మీ పూర్వీకులు కానీ మీ తల్లిదండ్రులు కానీ తమ ఆస్తి పంపకాలలో వీలునామాలు రాస్తే కనుక అవి మీకు లాభదాయకంగా యోగిస్తాయి. అలాగే స్థిరాస్తి ఒప్పందాల ద్వారా కూడా మీకు లాభాలు చేకూరుతాయి. ఇక విదేశీ ప్రయాణాల కోసం ఎన్నో రోజులుగా ఎవరైతే ఈ రాశివారు ఎదురు చూస్తూ ఉన్నారో వారి కలలు ఈ సమయంలో నెరవేరుతుందని చెప్పుకోవాలి. ఇక వివరాల్లోకి వస్తే సంబంధించి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో మరి కొంతకాలం మీరు కొనసాగించాల్సిన అవసరం కనిపిస్తుంది. అంటే మీకు వివాహం జరిగే సూచనలు ఉన్నప్పటికీ దానికోసం మీరు మరింత సమయం పాటు వెచ్చించి చూడాల్సి ఉంటుంది. అలాగే సంతాన ప్రాప్తి కోసం ఎదురు చూసే వారికి కూడా మరికొంత సమయం పాటు ఎదురు చూసినట్లయితే సత్ఫలితాలు పొందుతారు. అలాగే ఈ సమయంలో వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీకు ఈ నంబర్ మా ఈ మాసంలో అనుకోకుండా ఆకస్మికంగా ధనలాభం కూడా గోచరిస్తుంది. అంటే మీరు ఊహించని రీతిలో మీరు ధనాన్ని పొందుకునే అవకాశం కూడా ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి ఈ సమయంలో మీకు రెట్టింపు లాభాలు వచ్చేటువంటి సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఈ నవంబర్ ముప్పైవ తేదీలోపు మీకైతే అఖండ రాజయోగం అనేది కనిపిస్తుంది. అలాగే ఒక స్త్రీ వల్ల మీకైతే ఊహించని అనుకూలత కూడా ఎంతో బాగా కనిపిస్తుంది. ఇక మిగిలిన అంశాలలో మీకు కొంచెం చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే ఈ యొక్క వృషభ రాశి జాతకులు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి అనాథాశ్రమంలోని పిల్లలకు ఒక పూట భోజనాన్ని పెట్టించండి. ఆ పుణ్య ఫలితం మీకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది. అలాగే మీ చుట్టుపక్కల ఎవరైతే అవసరాల్లో ఉన్నారో వారికి మీరు చేతనైనంత వరకు సహాయం చేయండి. ఆంజనేయ స్వామి చాలీసాను పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించినట్లయితే మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న ప్రతి ఒక్క అంశాన్ని కూడా మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. మీరు మరెన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. చూసారు కదండి, ఈ నవంబర్ ముప్పైవ తేదీలోపు వృషభ రాశి వారికి ఏ విధంగా అఖండ రాజయోగం వరించబోతుంది, అలాగే ఏ స్త్రీ వల్ల ఈ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు పొందుకోబోతున్నారు, అదేవిధంగా వీరికి ప్రతికూలమైన పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవడానికి పాటించవలసిన పరిహారాలు కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ధన్యవాదాలు.